ఆయన కూడా పోరాటంలో పాల్గొన్న వ్యక్తి అందరికీ నమస్కారం పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది నేను క్లుప్తంగానే మాట్లాడాల్సిన సందర్భం ఆనాటి సజీవ చరిత్రకి నేను కూడా ఒక సాక్షిని ఇక్కడ మా ఇంద్రారెడ్డి గారు కూడా ఉన్నారు నన్ను తీసుకెళ్లి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బహుశా గుర్తుపెట్టుకున్నారు గవర్నర్ గారు మా బీజేపీ బలంగా ఉంది రా వెళ్దాం రమ్మన్నారు భాస్కర్రావు గారు గుంపు అంతా వచ్చి చెత్త కొట్టేశారు నన్ను ఆయన బాగానే ఉన్నాడు దేశ రాజకీయాలని మలుపు దిప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు ఒక ప్రాంతీయ పార్టీని అధినేతగా దేశ రాజకీయాల్ని ఒక నియంత్రణ ఎదుర్కొని దేశ రాజకీయాలని మలుపు దిప్పిన వ్యక్తి రామారావు గారు ఈ రోజున మనందరం కూడా చర్చించుకుంటున్నాం ఒక నటుడుగా కొత్త తరానికి తెలియకపోవచ్చు అనేక పాత్రల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఏ నాయకుడు లేనని ఏ చేయలేనని పాత్రలు ఆయన చేశారు సాంఘికంగా జానపదం కానీ పౌరాణికంగా కానీ తెలుగువారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు అలాంటి వ్యక్తి పార్టీని ప్రారంభించిన ఎనిమిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఏ విధంగా పరిపాలన చేశారో మనం చూసాం పెద్దలు చెప్తారు అనేక సంస్కరణలు ఆయన తీసుకొచ్చారు కొత్త తరానికి తెలియదు ఏమి జరుగుతుంది ఏం జరిగింది ఆయన నిజమేమిటి ఏ విధానంలో వెళ్ళారు నీతివంతమైన పరిపాలన ఎలా ఇచ్చారని మనం చర్చించుకోవాల్సిన సమయం అవుతుంది ఆ రోజున జరిగిన సంఘటన ఏమిటి కొంతమందిని ప్రలోభ పెట్టి ఆశలు రేకెత్తించి నీతివంతమైన విధానాలకు భిన్నంగా నడవాలి మీరు సంపాదించుకోవాలి రండి నా దగ్గరకు రండి అని చెప్పిన వ్యక్తి నారాయణ భాస్కరవు గారు మొదటి రోజు నేను ఇంకా బాబు గారి కూడా గుర్తు చేస్తా ఉన్నా ఒక దళిత ఎమ్మెల్యే ఉండ్రు కృష్ణారావు ఇప్పుడు మన మధ్యలో చనిపోయారు ఉండ్రు కృష్ణారావు దళిత ఎమ్మెల్యే నా దగ్గరకు వచ్చి మా జిల్లాయే అన్న అన్నగారిని దింపడం కోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు ఫస్ట్ మ్యాన్ ఆయన వచ్చి చెప్పినప్పుడు ఎందుకు అంటే నా దగ్గరకు వచ్చారు పది లక్షలు ఇస్తారు మీ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తానన్నారు నన్ను రమ్మంటున్నారు అన్నారు ఎవరెవరంటే చెప్పారు మా జిల్లాకు చెందిన ఒక గిరిజాల వెంకటస్వామి నాయుడు గారు అదేవిధంగా రామచంద్రరాజు గారు వాళ్ళిద్దరు కూడా వెళ్తానన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడా మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పారు అప్పుడు అన్నగారు ఇంకా రాలే అప్పుడు బాబు గారు ఉన్నారు ముఖ్యంగా లీడ్ చేస్తున్న ఇన్ఛార్జ్గా లీడ్ చేస్తున్న వ్యక్తి అలు హరిరాం జోగయ్య గారు హరిరాం జోగయ్య గారి దృష్టికి తీసుకెళ్ళాను ఇలా ఉంది అని చెప్పి ఆ పిలిచాను నేను మాట్లాడా వెంకటస్వామి నాయుడు గారిని పిలిచి వెంకటస్వామి నాయుడు కరెక్ట్ కాదయా రాబోయే మంత్రి అవుతాం ఎందుకు వెళ్తున్నామంటే మేము వెళ్ళిపోతున్నాం అన్నారు రామచంద్రరాజు గారు వెళ్తే వెళ్ళిపోతున్నారు రేపు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఉంది బ్రేక్ఫాస్ట్ ద్వారా నిర్ణయం తీసుకోబోతున్నారు వెళ్తున్నారని చెప్పినప్పుడు హరిరామజోగి గారికి చెప్పాను నమ్మలే ఆయన ఇందాక మా తమ్ముడు చెప్తే ఉపేంద్ర గారు నమ్మినట్టే నమ్మనట్టే ఆయన నమ్మలే అప్పారావు గారికి ఫోన్ చేసి అప్పారా గారు బాంబేలో ఉన్నారు ఆయన పట్టుకోవడం కష్టమైంది ల్యాండ్ లైన్లే కదా అప్పుడు పట్టుకొని చేస్తే అదేం లేదన్నాడు ఆయన కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళాం ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు చెప్పాం అన్న అన్నగారు చెవులో చేసాం పక్క నుండి చెప్పాం అన్నగారు ప్రమాదం ముంచుకొస్తుంది ఇక్కడి నుంచి అందరిని ఇంటికి రమ్మందామని చెప్పాను నేను ఇంటికి రమ్మంటే బెటర్ అని చెప్పాం ఇంటికి పిలిచారు బాబుగారే పిలిచారు అందరిని ఎమ్మెల్యేలు అక్కడే మొదలైంది జీవన్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తిరుగుబాటు బావట ఎగరేసి మీరు నాదేళ్ల బాసరా గారికి ఇన్ఛార్జిగా ఇవ్వకుండా వెళ్ళారని మొదలుపెట్టారు ఆ రోజునే కోట నా రాత్రి రాత్రి క్యాంప్ మొదలయ్యేది బాబుగారు జోక్యం చేసుకొని ముర్షిరాబాద్ స్టూడియో తలుపులు తెరిపించి క్యాంపు స్టార్ట్ చేసి ఆ రోజున తీసుకున్న నిర్ణయం వల్ల మళ్ళీ ప్రజాస్వామ్య ఉద్యమానికి ఊపిదాగలిగారు ఆ రోజు రాత్రి కనుక క్యాంప్ పెట్టకపోతే చాలామందిని ప్రలోభేట్లు లాగేవాళ్ళు భయానక వాతావరణం ఆ రోజున ఢిల్లీ వెళ్ళడానికి ప్రయత్నం జరుగుతుంది ఇందాక మా ఇంద్రారెడ్డి గారు చెప్పినప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నారు సోమచందర్ రెడ్డి అని సోమచందర్ రెడ్డి అని మా జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే గటరల సుమన వాళ్ళందరం తీసుకెళ్ళడానికి వెళ్తే ఉపేంద్ర గారు కారులో వెళ్ళాం మా ఇంద్రారెడ్డి గారు ఏం చెప్పారంటే రెడ్డి గారు మేమున్నాం రానని తీసుకెళ్లారు మొత్తం దాడి చేశారు మా మీద ఎమ్మెల్యేలు రాకుండా చేశారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఢిల్లీ వెళ్ళేటప్పుడు విమానాలను అడ్డుకున్నారు రైళ్లను అడ్డుకున్నారు ఆఖరికి మైసూరు దసపల్లా హోటల్కి వెళ్తే అక్కడ మమ్మల్ని దాడి చేయడానికి ప్రయత్నం చేశారు నందిహిల్స్లో దాడి చేశారు ఇవాళ ఎంతోమంది ప్రజా ఉద్యమం ప్రజలు ఒక్కసారిగా బయటికి వెళ్ళి వచ్చారు ఆ ప్రజాస్వామ్య ఉద్యమం ద్వారా మళ్ళా రామారావు గారు వచ్చి ఒక నియంతకి మొదటిసారిగా ఇందిరాగాంధీని నిర్ధించిన మొదటి వ్యక్తి రామారావు గారు అలాంటి వ్యక్తి ఎన్నో సంస్కరణలు చేసి మాలాంటి వాళ్ళకి ఒక భాషగా నిలిచారు తమ్ముడు అని పిలిస్తే చాలా ఆత్మీయత ఎవరు కులాలు లేవు మతాలు లేవు అందరినీ తమ్ముడు గౌరవంగా మాట్లాడే వ్యక్తి రామారావు గారు ఆ రోజున ఉద్యమంలో నాయుడు గారు జైపాల్ రెడ్డి గారు అన్ని పార్టీలు కుడి ఎడమ పార్టీలు అందరినీ ఒక తాడు మీద తెచ్చిన ఏకైక వ్యక్తి రామారావు గారు అలాంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ప్రదర్శనబద్ధంగా ఎన్నికై పరిపాలన చేసిన వ్యక్తి ఆయన లోటు ఎంత అయినా ఉంది మనకి అలా మహాన్ బావిని గుర్తించుకుంటూ నా బోటి వాళ్ళు ఈ రోజున ఎనభై సంవత్సరంలో కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నామంటే రామారావు గారి స్ఫూర్తిని అని మనం చేస్తున్నాం ఆ స్ఫూర్తితో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం రాజకీయం అనేది ప్రజల కోసం ప్రజా అభివృద్ధి కోసం రాష్ట్రాల అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పిన ఏకైక వ్యక్తి రామారావు గారు దాన్ని మన అందరం పాటిస్తున్నామని సవినీయంగా మనం చేస్తూ సెలవు ధన్యవాదాలండి ఇప్పుడు ఎన్టీ రామారావు గారి తనయులు సహృదయులు సినీ నిర్మాత నందమూరి రామకృష్ణ బాబు గారిని మాట్లాడవలసింది కోరుతారు